జై శ్రీరామ్. హాయ్ పిల్లలు, రోజులాగానే ఈరోజు కూడా బాలరామాయణం నుండి ఒక చిన్న వృత్తాంతం విందాం. నిన్న మనం దశరథ మహారాజు తనకి పుత్ర సంతానం కలగడంతో ఎంతో సంతోషించి అయోధ్య నగరం అంతా పుష్పవర్షం కురిసింది. అయోధ్య నగరం అంతా పండగ వాతావరణం నెలకొంది. ఈరోజు వృత్తాంతం వానర సైన్యం పుట్టుట. లోక కళ్యాణం కోసం వైకుంఠం నుండి భూలోకానికి వచ్చి రామునిగా మానవావతారం ఎత్తిన శ్రీ మహావిష్ణువుకు సహకరించడానికి బ్రహ్మాది దేవతలు, గంధర్వులు భూలోకంలో జన్మించారు. బ్రహ్మదేవుడు సదాచార సంపన్నుడు అయిన జాంబవంతుని సృష్టించాడు. ఇంద్రుడు వాలిని, సూర్యుడు సుగ్రీవుణ్ణి, కుబేరుడు గంధమానుని, విశ్వకర్మ నలుని, అశ్వినీ కుమారులు మైందద్వివిధులను, వరుణుడు సుశేషుణ్ణి, పర్జన్యుడు శరభుని, వాయువు హనుమంతుడిని వారి వారి అంశలతో జన్మింపచేశారు. వానర జాతిలో మన హనుమంతుడు వజ్రదేహుడు, వాయువేగము గల బలపరాక్రమవంతుడు. వాలి మరియు సుగ్రీవులు వానర రాజులుగా అనేక ప్రాంతాలు ఆక్రమించి కొండలలో కోనలలో నివాసాలు ఏర్పాటు చేసుకున్నారు. అది పిల్లలు ఈరోజు వృత్తాంతం వానర సైన్యం పుట్టుట. రేపు మరొక చిన్న వృత్తాంతంతో మళ్ళీ కలుద్దాం. సరేనా మరి? Good night.